రాష్ట్ర వ్యాప్తంగా గల మాదిగ కులస్తులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం మాదిగ దళ పోరాట సమితి అవిశ్రాంత కృషి చేస్తోందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాదిగ దళ పోరాట సమితి అధ్యక్షులు పెద్దపల్లి శేఖర్ తెలియజేశారు. చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న మాదిగలు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించి వాటి పరిష్కారం కోసం అనుసరించాల్సిన పద్ధతులపై చర్చించడానికి శేఖర్ తన బృందంతో కలిసి పలమనేరుకు నేడు విచ్చేశారు. ఆయనకు సన్నిహితులైన ఆకుల గజేంద్ర ప్రసాద్ కార్యాలయంలో స్థానిక మాదిగ కుల ప్రతినిధులతో సమావేశమైన శేఖర్ దృష్టికి పలువురు స్థానికులు తమ సమస్యలను తీసుకువెళ్లారు. చిత్తూరు జిల్లా వ్యాప్తంగా గల పలు ప్రాంతాల్లో ఇంకనూ తమ పట్ల వివక్షత వ్యక్తం కావడాన్ని తీవ్రంగా ఖండించిన శేఖర్ త్వరలోనే ఈ అంశంపై ప్రభుత్వం అధికారులను కలిసి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. తన కార్యాలయానికి విచ్చేసిన మాదిగ దళ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు పెద్దపల్లి శేఖర్ను ఆకుల గజేంద్ర ప్రసాద్ దుశ్శాలువ కప్పి సత్కరించి ఆహుతులందరికీ భోజన ఏర్పాట్లు చేశారు. దళితుల న్యాయమైన హక్కుల సాధన కోసం చేసే ప్రయత్నాలకు సహకరించాలని శేఖర్ చేసిన విజ్ఞప్తిని ఆకుల గజేంద్ర ప్రసాద్ సహృదయంతో అంగీకరించి తన వంతు సహాయ సహకారాలను అందిస్తానని ప్రకటించారు.
వర్ధిల్లాలి పెద్దపల్లి శేఖరన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెద్దపల్లి శేఖరన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెద్దపల్లి శేఖరన్న గారి నాయకత్వం.
మాదిగల పోరాట సమితి ఐక్యత, మాదిగల ఐక్యత పోరాట సమితి ఐక్యత. జై భీమ్! డాక్టర్ బాబు సాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు, డాక్టర్ బాబు సాహెబ్ అంబేద్కర్ ఆశయాలను.
బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్.
ఈరోజు చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గము టౌన్లో ప్రస్తుతం మనం మాదిగదళ పోరాట సమితి MDPS ద్వారా ఈరోజు ఒక కమిటీ ఏర్పాటు కోసము రాష్ట్ర అధ్యక్షులుగా నేను పెద్దపల్లి శేఖర్ అనే నేను ఇక్కడ విచ్చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చిత్తూరు జిల్లాలో పూర్తిగా కుల వివక్షత అంటరానితనంగా చూస్తున్న సమాజాని కోసము, నా జాతి బిడ్డల కోసము, నా జాతి అభివృద్ధి కోసము 24 గంటలు పనిచేస్తున్న నా టీముతో ఇక్కడ విచ్చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఎక్కడైతే ఈ చిత్తూరు జిల్లా పూర్తిగా వివక్షత చూపిస్తున్న ఈ జిల్లాలలో ఎక్కడ కూడా అంటరానితనంగా చూస్తున్న ఈ పరిస్థితులు తీవ్రంగా ఖండించిన పరిస్థితులే ఉన్నాయి. అయితే ఈ పలమనేరు నియోజకవర్గంలో ఎక్కడ కూడా దళితులకు, మాదిగ బిడ్డలకు ఎక్కడా కూడా ఒక సెంటు భూమి లేని పరిస్థితులు అయితే ఉండిన పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ కూడా భూముల పైన, శ్మశానాల పైన పూర్తిగా ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది పడుతున్న గ్రామ స్థాయిలో ఉన్న మాదిగల గ్రామ స్థాయిలకు వెళ్ళి ఎక్కడైతే నా జాతి ఇబ్బంది పడుతుందో దానిపైన కూడా పూర్తిగా తొందరలోనే MPDS ద్వారా ప్రభుత్వాల వైపు సంబంధించిన జిల్లా అధికారుల వైపు ముందుకు తీసుకెళ్లి మాదిగలకు అండగా నిలబడి MDPS ద్వారా మాదిగ దళ పోరాట సమితి ద్వారా ముందుకెళ్తాం. అది తొందరలోనే కూడా ఈ MPDS ద్వారా ఈ పలమనేరు నియోజకవర్గంలో కూడా పూర్తిగా మాదిగలకు అగ్రకులస్తులతో పాటు సమానంగా ఉండాలని ముందుకు తీసుకెళ్తానని కూడా మేము ఈరోజు ఈ పలమనేరు నియోజకవర్గంలో చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే గురుకుల సమస్యలు, గురుకులాల్లో ఉన్న నా జాతి బిడ్డలు అట్టడిగిన కులాలు మాత్రమే గురుకులలో చదువుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఆ గురుకుల పాఠశాలల్లో కూడా పూర్తిగా మా MDPS ద్వారా అక్కడ పిల్లలకు పోషకాహారాలు ఉన్నాయా, పోషకాహారంతో పాటు వాళ్ళకు చదువు ఉన్నతమైన విద్య కూడా ఉందా లేదా అని చూసి పూర్తిగా MPDS ద్వారా ముందుకెళ్తాం. అలాగనే ఈ రాష్ట్రంలో కూడా MPDS అది తొందరలోనే తిరుపతి నడిబొడ్డున మాదిగ దళ పోరాట సమితి అనే నినాదంతో ముందుకు వెళ్ళి ఆవిష్కరణ కూడా చేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కంపల్సరీ MDPS ద్వారా నా మాదిగ జాతి అభివృద్ధి కోసం పోరాటమని ఈ రోజు ఈ పలమనేరు నియోజకవర్గంలో కూడా మనం చెప్తున్నాం. జై భీమ్, జై భీమ్.
జిల్లాలో బలమైన శక్తి మనం తీసుకుంటాం. చిత్తూరు జిల్లాలో కూడా చిత్తూరులో ఉన్న ఎంపీ అటు వైసీపీ కావచ్చు, ఇటు టీడీపీ కావచ్చు, వాళ్ళ తరపు నుంచి ఒక అతను చూసాం. ఆర్థికంగా అక్కడ మాదిగలు చేసేదానికి కూడా మనము ముందు చేసాం. అక్కడ టీం మోటివేట్ అయ్యింది. వాళ్ళని కూడా చిత్తూరు టౌన్లోని పట్టణంలో పోయి కూడా మాట్లాడతాం. అన్ని వాటికి కూడా ఈ చిత్తూరు జిల్లాకు సంబంధించి కూడా అన్న మన ముందే ఉంటాడు. ఆయన కూడా ముందు అన్నీ చేస్తాం. చిత్తూరు టౌన్లో కూడా ఒక ఆఫీస్ మూవ్మెంట్ చేస్తాం, పలమనేరులో కూడా ఒక ఆఫీస్ మూవ్మెంట్ చేస్తాం. కంపల్సరీ ఇక్కడ కూడా ఒక ఆఫీసు ఒక సపరేట్గా ఒక బోర్డు పెట్టించి కూడా చేస్తాం. అది నువ్వే ఉండి నడపాలి. కంపల్సరీ ఎవరైతే నువ్వు ఇక్కడ నడిపి ఇక్కడి నుంచి కుప్పం వరకు కూడా ఎక్కడ కూడా డిఫాల్ట్ లేకుండా ముందు. కాబట్టి మీరందరూ కూడా ఇలాంటి వాళ్ళను ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా మనము టేక్ ఓవర్ చేస్తాం. మీకు అండ కల్పిస్తాం, ఒక దండ కల్పిస్తాం. ఎనీ టైం నేను అందుబాటులో లేకపోయినా కూడా ఎలాంటి పెద్దలు అందుబాటులో ఉంటారు. కంపల్సరీ మీకు అర్ధరాత్రి వచ్చినా కలవడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. అర్థమైందా? కాబట్టి
బాబు జగజ్జీవన్ రావు కే జోహార్, బాబు జగజ్జీవన్ రావు కే జోహార్, బాబు జగజ్జీవన్ రావు కే, డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ కే, డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ కే, డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ కే జోహార్.